అవసరం ఉన్నా లేకపోయినా, సందర్భం ఉన్నా లేకపోయినా పదే పదే జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మేం 15 ఏళ్ళు కలిసి ఉంటాం, మేం 15 ఏళ్ళు కలిసి ఉంటాం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద పూర్తి విశ్వాసం ఉంది అని ఈ మాటలు చెబుతూ వచ్చినప్పుడే అందరికీ ఒక లాజిక్ అర్థమైంది. చంద్రబాబు గారి వయసు నెక్స్ట్ ఎలక్షన్స్కి 80 వరకు ఉంటుంది. 15 ఏళ్ళు కలిసి ఉంటాం, చంద్రబాబు నాయకత్వం మీద పూర్తి నమ్మకం ఉంది అంటే 95 సంవత్సరాల వయసు వచ్చే వరకు చంద్రబాబు గారు అయితే పరిపాలించలేరు కదా. అంటే ఇదంతా ఏదో ఒక ప్లాన్డ్ ప్రకారమే ఆయన కామెంట్ చేస్తూ ఉన్నారా, ఆయన అలా కామెంట్స్ చేయడం వెనక ఇంకేమైనా శక్తులు ఉన్నాయా అని చెప్పి ఈవెన్ అఫ్ కోర్స్ మనందరికంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎక్కువ అనుమానించుకుంటూ వచ్చారు. కానీ బయట ఒకరి మీద ఒకరు పోగొడతలు అదంతా రెడీమేడ్గా అనిపిస్తుంది, అవన్నీ న్యాచురల్గా లేవు. అండ్ అదే సమయంలో జనసేన టీడీపీకి సంబంధించిన క్షేత్రస్థాయి క్యాడర్ నుంచి ద్వితీయ శ్రేణి నాయకత్వం వరకు ఒకరికి మరొకరితో అండర్స్టాండింగ్ లేదు. ఏ చిన్న సమయం సందర్భం దొరికినా చంద్రబాబు గారిని జనసేన టార్గెట్ చేస్తుంది, జనసేన అధ్యక్షుని టీడీపీ టార్గెట్ చేస్తుంది. తాజాగా బోండా ఉమా గారు ప్లస్ డిప్యూటీ సీఎం అసెంబ్లీలో చిన్న అంశం మీదనే ఎంత రచ్చ అయిందో చూసాం. మరొక వైపు నిన్న అసెంబ్లీలో అత్యంత సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని ఉద్దేశించి అసలు మీరు మాట్లాడుతున్నది ఏంది, క్షేత్రస్థాయిలో ఉండేది ఏంది, ఇక్కడికి ఏమొచ్చి బాగా నీతులు చెబుతారు, ఏం జనానికి ఏం సమాధానం చెప్పుకోవాలి అని చెప్పి ఒక అంశం మీద, అదే బియ్యానికి సంబంధించిన అంశం మీద ఆయన బ్రహ్మాండంగా కడిగేశారు. సో అందుకని గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని కూడా టార్గెట్ చేసుకుంటూ జనసేన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ అదే రాజమండ్రికి సంబంధించి 3 నెలల కిందట జనసేన పార్టీలో ఒక వ్యక్తిని సస్పెండ్ చేస్తే హరిహర వీరమల్లు సినిమా ఎపిసోడ్లో, ఇప్పుడు మళ్ళీ ఇమ్మీడియట్గా ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేసి మళ్ళీ ఆయనకి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా జనసేన బాధ్యతలు ఇవ్వడం, ఇదంతా కూడా ఒకరి మీద ఒకరు మరొకరు పై చేయి సాధించే ప్రయత్నమా? ఇప్పుడు టీడీపీ దగ్గర మా బలం ఏంటో మా తడాక ఏంటో చూపించాలని చెప్పి జనసేన భావిస్తుందా? ఆ దిశగా వాళ్ళు బల ప్రదర్శనకు సిద్ధమవుతూ ఉన్నారా? రాబోయే రోజుల్లో కూటమి కలిసి ఉండాలి అన్నా కూడా కనీసం 40% వాటా అడిగే పరిస్థితి జనసేన కల్పించుకోవాలి, ఆ విధమైనటువంటి పరిస్థితిని తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు ఇప్పుడే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తూ ఉన్నారా? జనసేన బీజేపీ కలిసి ఒక పద్ధతి ప్రకారం కూటమిలో టీడీపీతో సమానమైన వాటా కోసం ఏదైనా ప్లాన్డ్గా బ్లూ ప్రింట్ రెడీ చేస్తూ ఉన్నారా అని టీడీపీ వర్గాలు అనుమానిస్తూ ఉన్నాయి. అందుకని మనం కనుక గమనిస్తే జనసేన అధ్యక్షుడికి టీడీపీ భవిష్యత్తు లీడర్గా ప్రొజెక్ట్ అవుతున్నటువంటి లోకేష్ గారికి మధ్య గ్యాప్ ఉంది. ఇటు లోకేష్ గారి టీము ఐటీడీపీకి సంబంధించి కీలకమైన వాళ్ళు చివరికి జనసేన అధ్యక్షుడి పెళ్లిళ్ళ గురించి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది అట్ పీక్స్ టార్గెట్ చేయడం.
ఇంకా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి జైలు గురించి టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎప్పటి నుంచో ఉన్న ఒక రకమైన డిసీజ్ లాంటిదే, ఏమన్నా వాళ్ళ పేరు ఏం పెట్టాలో తెలియదు, కానీ దాని మీద కూడా అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. కానీ జనసేన వాళ్ళు అటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద ఒకరి మీద మరొకరు పై చేయి సాధించడం కోసం ఒకరి మీద మరొకరు అలకు అసంతృప్తి చూపెడుతున్నారా, అప్పర్ హ్యాండ్ తీసుకునే ప్రయత్నమా, లేకపోతే మేమేమి మీకు అణిగి మణిగి లేము అని చెప్పి ఏమైనా సంకేతాలు పంపించదలుచుకున్నారా? బట్ టీడీపీ మీద జనసేన అయితే అస్త్రాలు మోహరిస్తూ ఉంది, జనసేన మీద టీడీపీ కూడా అస్త్రాలు మోహరిస్తూ ఉంది. సమయం దొరికినప్పుడు వీళ్ళు వరలో కత్తులు తీసి ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇది అల్టిమేట్గా కూటమి విచ్ఛిన్నమయ్యే దిశగా, అంటే వీళ్ళ కూటమి అంతా కనుక విడిపోయే దిశగా వెళ్తారా, లేకపోతే అలిగో బెదిరించో అసంతృప్తి వ్యక్తం చేసో మా మాట చెల్లుబాటు కావాలి అని చెప్పి జనసేన టీడీపీ గేమ్స్ ఏమైనా ఆడుతూ ఉన్నాయా? క్లియర్గా ఒక పిక్చర్ తెలియడం లేదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు, ఒకరి మీద మరొకరు విమర్శలు టార్గెట్లు చేసుకుంటూ ఉన్నారు. అది తాత్కాలికమా లేకపోతే లాంగ్ రన్ను దృష్టిలో పెట్టుకొని పని చేస్తూ ఉన్నారా అన్న దాని మీద కనుక క్లారిటీ వస్తే వీళ్ళు కూటమిగా ఎన్ని రోజులు కలిసి ఉంటారు అన్న దాని మీద డెఫినెట్ ఒక క్లియర్ పిక్చర్ అయితే వస్తుంది.